గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. నిన్నటి ఎవరో గారు నన్ను విపరీతంగా అడుగుతున్నారు కామెంట్ సెక్షన్లో, క్యారెట్లు బీట్రూట్లు తినకూడదట కదా, భూదేవి రజస్వలుగా ఉన్నప్పుడు భూమిలో నుండి అవి బయటకు వచ్చాయట ఆ దుంపలు, కాబట్టి అవి తింటే దోషమట కదా, మేము రోజు తింటున్నాము మాకు భయం వేస్తుంది, అసలు ఏం తినాలి ఏం తినకూడదు, ఇవి ఆ కామెంట్ సారాంశం. ఆ తర్వాత మన ఛానల్ ఫాలోవర్ జయచంద్రారెడ్డి గారు, ఆ తమ్ముడు కామెంట్ పెట్టాడు, రకరకాల సాంప్రదాయాలు ఉన్నాయక్క, ఒక్కొక్క సాంప్రదాయంలో కొన్ని కొన్ని తింటారు, కొన్ని కొన్ని తినరు, కొన్ని తినొచ్చు అంటారు, కొన్ని తినకూడదు అంటారు, ఏమి తినాలి ఏం తినకూడదు ఏమీ అర్థం కావట్లేదు, ఇలా ఉంది ఆ కామెంట్ సారాంశం. ఇప్పుడు నేను మీ అందరికీ ఒక స్పష్టతనివ్వాలనుకుంటున్నాను. దయచేసి కుదిరిన వాళ్ళు, శ్రద్ధ ఉన్న వాళ్ళు ఈ వీడియో ఒక పూర్తిగా చూడండి, తెలియని వాళ్ళకు తెలియజెప్పే ప్రయత్నం చేయండి. మామూలుగా మనకు ఒకప్పుడు ఈ క్యారెట్, బీట్రూటు, క్యాబేజీ, కాలీఫ్లవరు, టమాటా, బంగాళదుంప కూడా అనుకుంటాను. ఆల్మోస్ట్ ఇలాంటి కూరగాయలన్నిటిని కూడా చాలా పాత రోజులు, ఇప్పుడు కాదులేండి, ఎప్పుడో ఒక 50 ఏళ్ల క్రితం అనుకోండి పోనీ, ఇంగ్లీష్ వాళ్ళ కూరగాయలు అనేవారు. ఏంటి చెప్పండి, ఇంగ్లీష్ వాళ్ళు అవన్నీ కూడా అనమాట. ఇకపోతే భారతీయుల కూరగాయలు ఏమి అంటే వీళ్ళకి పందిరికి కాసే ఉంటాయి కదా, దొండకాయలు, బెండకాయలు, తర్వాత చిక్కుడుకాయలు, కాకరకాయలు, చెట్లకు కాసేవి ములక్కాయలు, బీరకాయలు, సొరకాయలు, ఆనపకాయలు, గుమ్మడికాయలు, అవి కాకుండా ఈ గోంగూరని, తోటకూరని, ఆకుకూరలు, ఎట్సెట్రా ఎట్సెట్రా ఇవన్నీ కూడా భారతీయుల కూరగాయలు. ఈ బీట్రూట్, క్యారెట్, క్యాలీఫ్లవర్ ఎట్సెట్రా ఇవన్నీ కూడా ఇంగ్లీష్ వాళ్ళ కూరగాయలు అని చెప్పేవారు. సరే, ఇంగ్లీష్ వాళ్ళ కూరగాయలు ఏంటి, ఇప్పుడు చైనా గ్రాస్ కూడా తింటున్నారు, తింటున్నామా లేదా? ఇవన్నీ కూడా భారతదేశంలోకి వచ్చి పడ్డాయి. అంతేకాదు ఫ్రూట్స్ కూడా, యాపిల్ ఉంది, యాపిల్ కూడా ఇంగ్లీష్ వాళ్ళదే అంటారు. మన పండు అరటి పండు, కొబ్బరికాయ, జాంకాయ, మామిడికాయ, పనస, బొప్పాయి, ఇట్లాంటివన్నీ మన పళ్ళు. యాపిల్ ఇంగ్లీష్ వాళ్ళదనే చెప్తారు, మరి మనకు తెలియదు కరెక్ట్గా. ఏదేమైనా కూడా మనం అందరం తింటున్నామా లేదా, దేవుడికి కూడా నివేదన పెడుతున్నాం కదా. ఒక విషయము గుర్తుంచుకోవాలి, భారతదేశంలో సనాతన ధర్మంలో సాంప్రదాయాలు ఎన్నో ఉన్నాయి. ప్రతి సాంప్రదాయము కూడా శాస్త్రవిహితమైనదే. వైష్ణవ, శైవ, శాక్తేయ, గాణపత్య, సౌర, కుమార ఇట్లాంటి సాంప్రదాయాలు ఉన్నాయా లేవా? వాటిలో కూడా రకరకాల శాఖలు ఉన్నాయి. వైష్ణవ సాంప్రదాయంలోనే ఎన్నో విభిన్నమైన శాఖలు ఉన్నాయి. శ్రీ వైష్ణవం ఉంది, మధ్వులు ఉన్నారు, గౌడియా వైష్ణవులు ఉన్నారు, పుష్టి వైష్ణవులు ఉన్నారు, అలాగే నింబార్క వైష్ణవులు ఉన్నారు, వార్కారి వైష్ణవులు ఉన్నారు, ఎట్సెట్రా ఎట్సెట్రా ఎంతోమంది అనమాట. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ఆచారం పాటిస్తారు. శైవ సాంప్రదాయంలో కూడా, శాక్తేయ సాంప్రదాయంలో కూడా ఎన్నో శాఖలు ఉన్నాయి. అన్నీ ఉండాలి, అన్నీ క్షేమంగా సురక్షితంగా ఉండాలి. ఈ సాంప్రదాయాలు అన్నీ కలిపితేనే సనాతన ధర్మం అయింది. ఈ సాంప్రదాయాలన్నీ ఉండకూడదు, చెరిపేద్దాం అనుకున్న రోజున హిందుత్వం ఉండదు. అర్థమవుతుందా? సాంప్రదాయాలు అన్నీ ఉన్నాయి, అన్నీ ఉండాలి. మీకు ఏ దైవం ఇష్టమో లేదంటే ఏ దేవత ఇష్టమో తెలుసుకోవాలనుకుంటే ఆయా సాంప్రదాయ శాఖ వాళ్ళే మీకు కరెక్ట్గా చెప్పగలుగుతారు. అర్థమవుతుందా? మొత్తం కలగాపులగంగా ఉన్న వాళ్ళు ఏం చెప్పగలుగుతారు? కాబట్టి అన్ని సాంప్రదాయాలు ఉండాలి. భగవంతుడి దయ వల్ల అన్ని సాంప్రదాయాలు సురక్షితంగా సకుశలంగా ఉండాలి, ఎప్పటికీ కొనసాగుతూనే ఉండాలి. అయితే ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, కొన్ని కొన్ని సాంప్రదాయాలే కొన్ని కొన్ని తింటారు, కొన్ని కొన్ని సాంప్రదాయాలు పాటించే వాళ్ళు కొన్ని కొన్ని తినరు. ఇవన్నీ పాటించకుండా మేము ఏదో అందరికీ అన్ని చేసుకుంటామండి జనరల్గా అనుకుని సాధారణ హిందువులు ఉంటారే, వాళ్ళకి అసలుకి ఏ అభ్యంతరాలు లేవు. వాళ్ళలో మాంసం తీసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. నేను ఎక్కడే వాళ్ళని కాదనడం లేదు, తప్పుపట్టడం లేదు. ప్రత్యేకించి గృహస్థ జీవితంలో ఉన్నప్పుడు సాంప్రదాయాలు కొనసాగించాలి అంటే కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఎంత ఇష్టం ఉన్నా కూడా. ఎందుకంటే కుటుంబంలో ఒకరు ఆ సాంప్రదాయం ఉండి ఆ సాంప్రదాయం మీద బాగా భక్తి కలిగి ఉండి కొనసాగించాలనే ఉద్దేశంలో ఉంటే ఆ ఇంట్లో మళ్ళా భర్త గారో భార్య గారో లేదంటే అత్తమామలో వాళ్ళందరూ ఇలా ఉండాలని లేదు కదండి, వాళ్ళ పద్ధతిలో వాళ్ళు ఉంటారనమాట. ఇలాగ గృహస్థ జీవితంలో ఉన్నప్పుడు ఏ సాంప్రదాయం, ఈవెన్ శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. నియమాలు ఉన్నా అవన్నీ గట్టిగా పాటించాలంటే ఈ కలికాలంలోనే కుదరని పరిస్థితులు. ఉదాహరణకి మేము ఉల్లి వెల్లుల్లి తినం ఇంట్లో. అదే మేము తిరుమల ఏడుకొండల వాడి దర్శనానికి వెళితే అక్కడ తింటే అన్నదానంలో ప్రసాదం తీసుకోవాలి. ఒకవేళ అన్నదానంలో బాగా క్యూ లైన్ ఉండి పిల్లలతో కుదరక కబాల ఏదైనా 2 ఇడ్లీలు తిందాము కొండ మీద అనుకుంటే ఆ 2 ఇడ్లీలకు వాడు సాంబార్ ఇచ్చినా చట్నీ ఇచ్చినా అందులో వెల్లుల్లి ఉల్లి వేస్తాడు. అంటే ఇంట్లో నిష్టగా ఉండే మేము తిరుమల శ్రీవారి సన్నిధికి వెళ్ళి అక్కడ చచ్చినట్టు తినాలి. ఇంట్లో నిష్టగా ఉండే మేము ఏ ప్రయాణాలు చేసేటప్పుడు తప్పక 2 ఇడ్లీలు శాకాహార హోటల్ తిందామన్నా ఆ 2 ఇడ్లీలలో వాడు వేసే చట్నీలోనో సాంబార్లోనో ఉల్లి వెల్లుల్లి వేయకుండా ఉండడం. అంటే ఏంటంటే కలియుగంలో సాంప్రదాయాలు నియమాలు నిష్ఠాలు ఉన్నా కూడా కొన్ని కొన్నిసార్లు గట్టిగా పాటించడానికి అందరికీ అవ్వని పరిస్థితి ఉంది. దానికి భగవంతుడు కూడా ఏం గొంతులా పట్టుకోడు, ఆయన కూడా మన్నించి వదిలేస్తాడు. ఎందుకంటే పరిస్థితులు తెలుసు కదండి, కలికాలం ఇది. అలాగే కొన్ని సాంప్రదాయాలు టీ కాఫీలు కూడా తీసుకోరు, ఎందుకంటే కాస్త మత్తు కలిగించే పదార్థాలు తెలిసిందే కదా. కాఫీ కానీ 4 రోజులు అలవాటైందంటే 5 రోజులు తాగకుండా ఉండలేము. ఉత్తరాది ఇలా ఎక్కువగా ఉత్తరాదిన తెలంగాణ ఉందిలే మొత్తం మనందరం కూడా టీకి బాగా అలవాటు పడిపోయాము, టీ తాగకుండా ఉండలేము. టీ సాయంత్రం 5 అయిందంటే టీ వేళ అయిందంతే, టీ తాగేయాలి, ఉదయం టీ తాగేయాలి. అట్లా టీ కానీ కాఫీ కానీ అలవాటు అయ్యాయంటే తాగకుండా ఉండలేము. నిన్న తిన్న బెండకాయ రేపు తినాలనిపించదు మరలా. నిన్న తిన్న దొండకాయో కాకరకాయో మళ్ళీ 2 రోజులు వరుసగా ఉంటే అవి ఏం తింటాంలే అనేస్తాం. ఎందుకంటే ఇవి సాత్వికమైన ఆహారాలు, మనకు అలవాటు, మన ఏదో మత్తులో పడేసేసి ఇది లేకపోతే ఉండలేము అనిపించేవి కాదు. కానీ టీ కాఫీలు అలా కాదు, 4 రోజులు అలవాటు అయిపోతే తాగాలనిపిస్తుంది. అంటే ఏంటంటే ఆ అలవాట్లో నిన్ను బంధించేస్తాయి. కాబట్టి కొన్ని సాంప్రదాయాలు టీ కాఫీలు కూడా వదిలేస్తారు. కొన్ని సాంప్రదాయాల్లో కొన్ని కొన్ని కూరగాయలు వదిలేస్తారు. ఉదాహరణకి సొరకాయ జలుబు చేస్తుందని, అలాగే కొన్ని ఈ క్యారెట్ బీట్రూట్ లాంటివి అవి కూడా వదిలేస్తారు కొన్ని సాంప్రదాయాలు. ఏదేమైనా కూడా ఒక విషయం నేను చెప్తున్నాను చూడండి. మామూలుగా జనరల్ హిందువుల కోసం నేను ఈ వీడియో చేస్తాను. నేనైతే సాంప్రదాయాలు ఎక్కువగా తీసుకురాను ఛానల్లో. నా సాంప్రదాయం నాకుంది, త్రికరణ శుద్ధిగా పాటించుకుంటాను. ఎవరన్ని చెప్పినా ఒక మెట్టు కూడా ఎట్టి పరిస్థితుల్లో దిగేదే లేదు, దిగేదే లేదు. నా సాంప్రదాయం నాది, నా గృహ సాంప్రదాయం. దాని గురించి ఎవ్వరి సలహా నాకు అక్కర్లేదు. నేను నా సాంప్రదాయాన్ని ఖచ్చితంగా యథాతథంగా పాటించుకుంటాను. కానీ మన ఛానల్ చూసేవాళ్ళని నేను ఏ రోజు బలవంతం చేయను, ఈ సాంప్రదాయమే కరెక్టు, ఇదే పాటించి తీరాలి అని. ఎందుకంటే ఈ ఛానల్ ముఖ్యంగా ఏంటంటే కంప్లీట్గా ఒక హిందువులకు అవగాహన చైతన్యం తీసుకురావడం కోసము, ఎక్కువగా భగవద్గీత ప్రచారం కోసమని స్టార్ట్ చేసింది. కానీ కేవలము మా సాంప్రదాయం ఏదైతే మేము పాటించుకుంటామో అది మాత్రమే ప్రచారం చేసుకోవడానికి స్టార్ట్ చేసింది కాదు. ఆ విషయం అందరికీ తెలుసు. కాబట్టి చాలామంది హిందువులు ఈ ఛానల్ చూస్తూ ఉంటారు. కాబట్టి నేను హిందువులందరికీ చెబుతున్నాను, మీరు చక్కగా క్యారెట్ అయినా, బీట్రూట్, క్యాలీఫ్లవర్, అది ఇంగ్లీష్ వాడి కూరగాయ అయినా, చైనా వాడి కూరగాయ అయినా, జపాన్ వాడిదే అయినా, భారతదేశంలోదైనా సరే కూరగాయలు, ఆకుకూరలు, దుంపలంటే ఇవే క్యారెట్లు, బీట్రూట్లు, కింద నుండి వచ్చేది ముల్లంగి, ఇలాంటివి మీరు మామూలుగా తీసుకోండి, ఆరోగ్యానికి మంచిది. ఎవరు ఏం చెప్పినా మీరు భయపడాల్సిన పని లేదు. నూనెలు, ఈ ఉప్పు కారాలు మసాలాలు ఎక్కువ వేసేసుకోకుండా మీరు అన్నీ తీసుకోవచ్చు. కూరలు వండుకొని తినొచ్చు, జ్యూస్ చేసుకొని తాగొచ్చు. మీకు తినాలనిపించడానికి కుదరనివి పచ్చివి కూడా సలాడ్స్గా తీసుకోవచ్చు. ఆరోగ్యానికి మంచిది, రక్తశుద్ధి జరుగుతుంది, రక్తానికి మంచిది, బలం వస్తుంది. కాబట్టి శుభ్రంగా అన్ని కూరగాయలు తీసుకోండి. కాకపోతే సీజనల్గా తీసుకోండి. ఉదాహరణకి సొరకాయ ఉందనుకోండి, అనాపకాయ అని కూడా అంటారు. చలికాలంలో రాత్రి వేళల్లో తింటము, మంచి వర్షాలప్పుడు తింటము చేస్తే ఏమవుతుంది చెప్పండి? జలుబు చేస్తుంది కదా. కాబట్టి సీజనల్గా తీసుకోండి. జలుబు చేసినప్పుడు ఏం తినాలి, లేదంటే జలుబు లేనప్పుడు ఏం తినాలి, సీజనల్గా ఏం తినాలి, అలా తీసుకుంటూ ఉండండి, ఏమీ కాదు. క్యారెట్లు, బీట్రూట్లు శుభ్రంగా తినండి, జ్యూస్ చేసుకొని తాగండి, ఏమీ కాదు. కాఫీ, టీ తాగే అలవాటు ఉన్న వాళ్ళు తాగండి. కాకపోతే ఏంటంటే కాఫీలో కొంచెం కాఫీ పౌడర్ తక్కువ కలుపుకోండి, టీలో కొంచెం టీ పొడి తక్కువ కలుపుకోండి. ఎందుకంటే టీ కొంచెం మనకి జలుబు, గొంతు నొప్పి దీని నుండి కూడా మంచిదే, కొంచెం హెల్త్కి టీ మంచిది, కాఫీ కంటే కూడా టీ మంచిది. కాకపోతే టీ పొడి కొంచెం లైట్గా వేసుకోండి. వేసుకొని కొంచెం ఏదైనా దాంట్లో యాలుక్కాయో అల్లమో లాంటిది వేసేసుకుంటే ఈ గొంతు నొప్పి లేకుండా, బొంగురు పోకుండా, జలుబు లేకుండా, దగ్గు లేకుండా ఉపశమనం కలిగిస్తుంది. చలికాలంలో, వర్షాకాలంలో చాలా మంచిది. అలాగే పుట్టగొడుగులు శిలీంధ్రాల కిందకు వస్తాయి. అవి మేమైతే ఎట్టి పరిస్థితుల్లోనూ తాకను కూడా తాకము. నా వరకు నాకు వ్యక్తిగతంగా పుట్టగొడుగులు చూస్తేనే చిన్నప్పుడు నాకు విధమైన అలర్జీ, అస్సలు తాకము. దూరం నుండి కళ్ళతో చూశాను అంతే. అది కూడా ఈ మధ్యకాలంలో సూపర్ బజార్లకు వెళ్తుంటే పెట్టి ఉంచుతున్నారు అక్కడ ట్రేలలో, కాబట్టి చూడాల్సి వస్తుంది. అది తినే అలవాటు ఉన్న వాళ్ళు శుభ్రంగా దాంట్లో ప్రోటీన్స్ ఏవో ఉంటాయంటున్నారు కాబట్టి తినే అలవాటు ఉన్న వాళ్ళు తినేయండి. లేకపోతే కోడిగుడ్డు శాకాహారము అని ఎంతమంది చెప్పినా నా దృష్టిలో నా వ్యక్తిగతంగా కోడిగుడ్డు మాంసాహారమే అవుతుంది. నేనైతే ఎప్పుడు తినలేదు, తినను కూడా. మామూలుగా గుడ్డు తినే అలవాటు ఉన్న హిందువులు శుభ్రంగా తినేయండి. మాంసాహారం తీసుకునే అలవాటు ఉన్న వాళ్ళు కొంచెం లిమిట్గా తీసుకోండి. ఏదైనా సరే ఒక లిమిట్గా, ఆయిల్ లేకుండా, కొంచెము మీకు తెలిసినంతలో ఫ్రెష్గా. అంటే ఈ మధ్యకాలం రకరకాల రోగాలు వస్తున్నాయి ఏదైనా న్యూస్లో వస్తూ ఉంటుంది కదా, ఒక మోతాదు ప్రకారం. అంటే రోజు తినే అలవాటు ఉన్న వాళ్ళు వారానికి ఒకసారి అలవాటు, వారానికి ఒకసారి తినే అలవాటు ఉన్న వాళ్ళు 15 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి తినే అలవాటు కట్ చేసి నెలకు ఒకసారి లిమిటెడ్గా, ఆయిల్ లేకుండా.
గ్యాస్ అదేం ఫామ్ అవ్వకుండా జాగ్రత్తగా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని తీసుకోండి. ఏం తీసుకున్నా సరే ఎవరిని ఏది తినడానికి వీల్లేదు అని కాదని చెప్పడానికి లేదు. నా సాంప్రదాయంలో తినకపోతే ఇక ప్రపంచం మొత్తం తినకూడదు అని నేను చెప్పే రైట్ నాకు లేదు కదా. కొన్ని కొన్ని సాంప్రదాయాలు పాటించే వాళ్ళు కొన్ని కొన్ని తినరు, కొన్ని సాంప్రదాయాలు పాటించే వాళ్ళు కొన్ని తింటారు. అన్ని సాంప్రదాయాలు కలిస్తేనే కదండి హిందూ సంస్కృతి, భిన్నత్వంలో ఏకత్వం. కాబట్టి ఏదైనా ఒక సాంప్రదాయం పాటించే వాళ్ళు ఇది కరెక్ట్ కాదు, మేము ఏదైతే తినమో అది ఎవరు తినకూడదు, అది తప్పు అనేసి చెప్పడము తప్పే. అలాగే ఈ సాంప్రదాయాల్లో లేని వారు మంత్రదీక్షలు ఇట్లాంటివి లేనికుండా ఏదో మామూలుగా ఏదో మేము జనరల్గా పూజ చేసుకుని ఏదో స్తోత్రమో పాటో భక్తిగా చదువుకుంటామండి, నామస్మరణ చేసుకుంటామండి అనే వాళ్ళు ఎవరైనా ఉంటారో మీరు మామూలుగా మీ ఇంటి పద్ధతులు ఫాలో అయిపోండి కదా, ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఫాలో అవ్వండి. మీరు భయపడిపోయి ఎవరో ఏదో చెప్పారని, ముఖ్యంగా మహిళల కోసం వాళ్ళు వండడం మానేసి ఇంట్లో భర్తతోటి అత్తతోటి తిట్లు తిని ఇంట్లో గొడవలు ఎందుకండి, అవన్నీ అవసరమా చెప్పండి. సమాజం ప్రశాంతంగా ఉంచాలి మనం అంతవరకే. కాబట్టి ఇలాంటి విషయాలు నేను ఎప్పుడు ఇవి తినాలి ఇవి తినకూడదు అని నేను ఎప్పుడు యూట్యూబ్లో చెప్పను. ఎందుకంటే అది చూసి ఎవరైనా గాబరా పడి ఎందుకండి వాళ్ళ ఇంట్లో ప్రశాంతత లేకుండా చెప్పండి. కాబట్టి క్యారెట్, బీట్రూటు ఏవైనా సరే కూరగాయలు ఆకుకూరలు అన్నీ కూడా పుష్టినిస్తాయి. ఆకుకూరలు కూరగాయలు అంటే శాకాహారం ఆరోగ్యానికి ఎప్పుడూ మంచిది. ఉల్లి వెల్లుల్లి విషయంలో కూడా అంతే. ఉల్లి వెల్లుల్లి ఏంటంటే గ్యాస్ ఫామ్ చేస్తుంది. మీరే ఆలోచించండి, ఎప్పుడో 3-4 ఉల్లిపాయలు అదేంటిది వెల్లుల్లిపాయలు అన్నీ వేసి ఆయిల్ వేసి ఆయిల్ ఫ్రై చేసి ఏదైనా మసాలా కూర చేసి తింటే ఏమవుతుంది? త్రేణుపులు వస్తాయి, గ్యాస్ వస్తుంది, వస్తుందా రాదా? ఉల్లి వెల్లుల్లి ఆరోగ్యానికి మంచిదని చెప్తారు డాక్టర్లు. ఆయుర్వేదంలో కూడా కొన్ని కొన్ని సందర్భాలు వాడతారు. కాబట్టి ఏం చేస్తారంటే ఒక లిమిట్ ప్రకారం చేసుకోండి. కూరలో 2 ఉల్లిపాయలు వేసుకోవాలంటే మానేసేసి ఒక్కటి వేసుకోండి. 4-5 అవేమిటి వెల్లుల్లిపాయలు వేసుకోవాలనుకునే వాళ్ళు ఏదో అవి తీస్తారు కదా, అవి 2 వేసేసుకోండి. అర్థమవుతుంది కదా. ఏదైనా సరే తినండి. ఇప్పుడు భయపడిపోయి ఇంట్లో భార్య మొత్తానికి మానేసి భర్తతో చివాట్లు తిని అత్తమామలతో చివాట్లు తిని ఎందుకండి? వేసుకోండి, ఒక లిమిట్గా వేసుకోండి. ఏదో రోజుకు ఒక కూరలో ఒక ఉల్లిపాయ, 2 వెల్లుల్లి దర్బలో ఏదో అంటారు కదా ఆ విత్తనాలు, లిమిట్ ప్రకారం మాంసాహారం కానీ ఎగ్స్ కానీ మీరు ఏం తీసుకుంటారో మీ కుటుంబంలో వ్యక్తిగతంగా ఆహారము ఒక లిమిట్ ప్రకారం నూనెలు తైలాలు మసాలాలు లేకుండా జాగ్రత్తగా తీసుకోండి. అన్ని కూరగాయలు తినచ్చు. కాకపోతే ఏది ఎప్పుడు తీసుకోవాలి సీజన్ని బట్టి సందర్భాన్ని బట్టి తీసుకోండి. కాఫీ టీల్లో ఆ కాఫీ పొడి టీ పొడి కాస్త పల్చగా తక్కువగా వేసుకుని లైట్గా తీసుకోండి. నిన్ను బలహీనతలో ముంచి పీకల లోతులో ఆ బలహీనతలో ముంచి పడేసేంత వరకు తెచ్చుకోకూడదు. అది అనర్థాలకు మూలమవుతుంది. నిన్ను సాధన చేసుకుని అవ్వదు. ఇప్పుడున్న పరిస్థితులు అన్నీ మానుకొని కూర్చోవాలనుకుంటే మొదటి నుంచి సాంప్రదాయం పట్టుకున్న వాళ్ళకే సంభవం అవ్వట్లేదు. కొన్ని కొన్ని పరిస్థితులు గొప్ప గొప్ప సాంప్రదాయ పరులు కూడా ఉద్యోగాలు చేస్తూ ఎక్కడికో పోయినప్పుడు తప్పక ఆకలికి మరి ఏం చేయాలి? ఏదైనా తినాలనుకుంటే వాడు సాంబార్లో ఉల్లిపాయలు వేస్తాడు, చచ్చినట్టు నోరు మూసుకుని తినాలి. భగవంతుడికి అపచారము క్షమాపణ అడుగుతూ ఇంకేం చేయాలి చెప్పండి? చచ్చిపోలేదు కదా. ఆకలికి మలమలా మాడితే అది కూడా ఒక పాపమే. అంతర్యామిగా పరమాత్మనే మాడుతున్నాడు అనేసి భగవద్గీతలోనే స్పష్టంగా ఉంది. కాబట్టి ఈ కలియుగంలో గొప్పగా సాంప్రదాయాన్ని పాటించే వాళ్ళకి తప్పడం లేదు. గొప్పగా సాంప్రదాయం పాటించిన వాళ్ళు కూడా వాళ్ళ బ్రతుకుదెరువు కోసం ఉద్యోగం చేసుకోవడానికి బయట ఊర్లకు వెళ్ళాలి, బయట ప్రాంతాలకు వెళ్ళాలి, క్యాంపులకు వెళ్ళాలి, ఆడ తినక తప్పడం లేదు. కాబట్టి ఎవరు ఎవరిని భయపెట్టాల్సిన పని లేదు, ఎవరు ఏదైనా చెత్త భయపడాల్సిన పని లేదు. ఆయా సంప్రదాయాలు ఆయా పద్ధతులు పాటిస్తారు, కొన్ని పాటించరు, కొన్ని కొందరు పాటిస్తారు. ఏమైనా సరే భిన్నత్వంలో ఏకత్వాన్ని మనం గౌరవిద్దాము. మామూలుగా జనరల్గా హిందువులు మీరు తినే ఆహారం మీరు అన్ని తీసుకోండి, దేనికి భయపడాల్సిన పని లేదు. కాకపోతే ప్రతిదీ కూడా ఎప్పుడు తినాలి, సీజనల్గా తినండి. తీసుకునేవి నూనెలు అవి లేకుండా లిమిటెడ్గా తీసుకోండి. ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని తీసుకోండి. ఆరోగ్యమే మహాభాగ్యం అన్న విషయం ఫైనల్గా మనందరం గుర్తుంచుకోవాలి. ధర్మం రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.